Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట అని చూస్తే చూడండి, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. యెహోవాగు నేనే నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన నేనే నిన్ను రక్షించెదను. నీ ప్రాణరక్షణ క్రయధనముగా ఐగుప్తుని ఇచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఓ అద్భుతమైన మాట ఏమండి, యెషయా ద్వారా ప్రవచనాత్మపూర్వకంగా ఆ రోజుల్లో మన పితరులు అని, ఈ రోజుల్లో యాకోబు అని పిలుచుకోగలిగినట్టు భక్తుని నిమిత్తమై దేవుడు ఓ ప్రవచనాత్మపూర్వకంగా మాట్లాడుతున్నాడు. పిల్లరా, ఈ మాట మాట్లాడుతూ అంటాడు, నువ్వు నదుల మధ్యలో వెళ్ళినాను అవి నీ మీద పారవు, నీండ్లలో నీవు నడిచినాను అవి నీ మీద ఏమండి పొర్లి పారవు, పొంగవు, అగ్ని మధ్యన నువ్వు నడిచిన అగ్ని నిన్ను కాల్చజాలదు అన్న మాటలు ప్రస్తావిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. వాస్తవానికి మనిషి నదులలో ఎందుకు వెళ్తాడండి? మనం ఏమన్నా ఏమండి చేపల వేట చేసే వారమైతే సరే నదుల్లో వెళ్తాం అనుకోవచ్చు. ఇప్పుడు అట్లా కూడా ఏమండి నదుల్లో వెళ్ళే వాళ్ళు పైబర్లో వెళ్తారు, వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. అలాగనే ఇక్కడ అగ్ని మధ్య నడిచినాను, నదులలో పడి వెళ్ళినాను, వాగులలో వెళ్ళినాను, అవి నీ మీద పొర్లి పారవు అంటే ఇక్కడ ఎదురయ్యే శోధన గురించి, ఎదురవుతున్న సంతోషాన్ని గురించి, నీ మీదకు వచ్చే నిందల గురించి, ఏమండి భయంకరమైన స్థితిగతుల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు యెషయా గ్రంథం ద్వారా. అందుకే అంటాడు ఒక మాట చూడండి, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును అన్నాడు. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు అన్నాడు. ఏమండి జలములు, నదులు, అగ్ని మధ్యన అనే మాటలు కనబడుతున్నాయి. చివరిగా అంటాడు, అగ్ని మధ్యలో నీవు నడిచినా అవి నిన్ను కాల్చజాలవు అన్నాడు. అంటే దాని అర్థం శ్రమ వస్తుంది కానీ దానివల్ల నీకు నష్టం మాత్రం కలగదు, ఓర్చుకుని నిలబడే ప్రేమ మనసు నీకుంటే అన్నాడు. దేవునికి స్తోత్రం. జలములలో అన్నాడండి, అంటే జనములు అని అర్థం. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో సముద్రం అంటే మనం కాస్త ఆత్మీకంగా ఆలోచిస్తే లోకంలో లోకం అని అర్థం వస్తుంది. అందుకని అంటాడు ఇక్కడ జలములు అంటే వారు మంచివారు కానివ్వండి, ఏమండి సత్యం ఎరగని వారు కానివ్వండి, అందరినీ జలములు జనములు అని పిలుస్తాం మనం కూడా. అయితే ఇక్కడ అంటాడు, ఈ జలముల మధ్యలో నువ్వు వెళ్ళినా లోతుగా, ఏమండి, ఎక్కుడు దిగుడుగా, లోతు బాగా, ఏమండి, అగాధమైన స్థలంగా ఉన్నా కూడా అవి నీ మీద పారవు. పారినట్టు పొర్లినట్టు అనిపించి ఉండొచ్చేమో కానీ అవి నిన్ను తాకవు అన్నాడు. మరి ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, ఏ పరిస్థితుల్లో ఈ వాగ్దానం నువ్వు వింటున్నావో కానీ, నీ మీదకి ఎటువంటి అవరోధాలు, ఎటువంటి ఇబ్బందులు లేపబడి పొంచి ఉన్నాయో కానీ, దేవుని మాటగా దేవుని వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాట, నేను నీకు తోడయుందును, అవేవి నిన్నేమి చేయలేవు అనే మాట తేటగా కనబడుతుంది. మరి దేవుని పక్షంగా నీవు నిలబడుతున్నావు గనుక, నడుస్తున్నావు గనుక, ప్రేమగా ఉన్నావు గనుక, దేవుడు నీ పక్షంగా నిలబడి వాటిని అన్నిటినీ, ఇశ్రాయేలులను సముద్రం మధ్యలో నడిస్తే నీళ్లు గోడగా ఎలా దేవుడు కట్టించాడో, ఏమండి, ఎడారిలో మేఘం ఎలా కావలా ఉండునో, ఈ సమాజంలో విశ్వాసపు యాత్రలో ముందుకు అడుగేస్తున్నా నీకు ప్రభువే అంటున్నాడు, నేను నీకు తోడయుందును, అగ్ని మధ్యలో తోడై ఉంటాను, దానిని జయించే శక్తినిస్తాను, నీకు ఆశీర్వాదకరంగా చేస్తాను అంటాడు. ఏడంటాడు రెండో మాట, అగ్ని మధ్య నువ్వు నడిచిన, కఠిన స్థితిలో, కరోట్కట స్థితిలో నువ్వు నడిచినా నీకు నేను తోడుంటాను, నీకు ఏ కొదువ ఉండదు అన్నాడు. ఆలోచించండి, సారెపతు అనే విధవరాలు కాడ మనం చూస్తాం అగ్ని అనే విషయానికి అర్థం చేసుకోవడానికి. ఏమని అంటే, 3.5 సంవత్సరం వర్షం రాకూడదని ఏలియా ప్రార్థన చేస్తే, సారెపతు తన ఆ విధవరాలు తన కొడుకుకి, తనకి, మరి దైవజనునికి రొట్టి అప్పం సిద్ధపరచును అనగా అన్నట్లు రాయబడి ఉంటుంది. మరి ఎట్లా వచ్చింది ఆమెకంటే, దేవుడు పక్షంగా ఆమె, ఆమె పక్షంగా దేవుడు నిలబడ్డాడు కాబట్టి. నీకు ఎదురయ్యే అగ్ని శోధనలు ఎటువంటి అయినా జయించుటకు దేవుడు శక్తినిచ్చి దేవుడు నీతో ఉంటాడు కనుక ప్రతిదీ నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆలోచించు, ప్రార్థించు, నీకు తోడై ఉన్న దేవుడు కృపనిచ్చుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రతి ప్రియ పిల్లలను దర్శించి బలపరచండి. ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారో అవన్నీ చక్కపరచబడి దీవెనకరంగా ఉండి నడిపించబడినట్లు మీ కృప, మీ సన్నిధిని పిల్లలకు తోడించి దీవించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God.